Welcome to my channel Lucky Property, Jangaon district అండి. మనకు ఒక 9 ఎకరాల సైట్ వచ్చింది. ఆ సైట్ ఎట్లా అంటే 4 ఎకరాలు మాత్రం మంచి మామిడి తోట సూపర్ ఉన్నది. ఈ సైడ్ మొత్తం red soil ఉంటుంది మామిడి తోట ఉన్నంత వరకు. మిగతా 5 ఎకరాలు మాత్రం బ్లాక్ సాయిల్ ఉంటుంది, అంటే కంది పండుతుంది. ఇంకేమన్నా మీరు ఇతర పంటలు కూడా వేసుకోవచ్చు. బోర్ వేసుకుంటే మాత్రం అవలీలంగా వరి మాత్రం బాగా పండుతుందండి. అనేది వాటర్ అనేది ఎక్కువ గుంజది, అందుకని వరి పెడితే బాగుంటుంది అని చెప్తున్నాను. మిగతాది మాత్రం సాయిల్ పరంగా చూసుకుంటే సాయిల్ red soil అండి. చెట్లు కూడా మినిమం ఒక 10 ఇయర్స్ 8 ఇయర్స్ వరకు ఉంటాయి ఇవి. క్రాప్ కూడా మంచి క్రాప్ని ఇచ్చింది. ఇది క్రాప్ కోసము ఎవ్రీ క్రాప్కి ఎంత అంటే ఒక 50,000 60,000 అట్లా ఇస్తారంట. ఇది కొత్త పడుతున్న బీటీ రోడ్డుకు మాత్రం ఒక 350 మీటర్లు మాత్రమే ఉంటుంది. కానీ ఆ 350 మీటర్లు బాగా చెట్లు మొలిచినాయండి. జేసీబీతో సహా సాఫ్ చేసుకోవాలి. అది బాట మాత్రం వెరీ క్లియర్. ఆ బాట కూడా రిజిస్ట్రేషన్ చేసిస్తారంట. ఏ జేసీబీతో ఏదైతే చెట్లు సాఫ్ చేసుకోవాలో అది మనకు రిజిస్ట్రేషన్ చేసిస్తారు బాట. ఎవరితో ఎలాంటి గొడవ లేకుండా, కిరికిరి లేకుండా. బాట నా దాంట్లోకి వెళ్ళిపోతున్నావు అంటే, నీ దాంట్లోకి వెళ్ళిపోతున్నావు అంటే పల్లెటూరులో లొల్లి అవుతాయి. అట్లాంటి లొల్లి లేకుండా మనకు బాట రిజిస్ట్రేషన్ చేసిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనకి ఎట్లా అంటే బంగినపల్లి మామిడి పళ్ళ టైప్. ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక లొకేషన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ లొకేషన్ విషయానికి వస్తే జనగామ డిస్టిక్ పాలకుర్తి మండలం ఏరియాలో వస్తుంది. పాలకుర్తి మండలం హెడ్ క్వార్టర్ నుంచి ఓన్లీ 3 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది మామిడి తోట. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కంపల్సరీ మా నంబర్ ఫీడ్ చేసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడప్పుడు తోటలు కానీ మంచి కాల్ ప్లేస్ కానీ అతి తక్కువ ధరలో మా ఛానల్కి వస్తుంటాయి. అవి రైతుల దగ్గర బాపతి వస్తుంటాయి. వాళ్ళు అత్యవసరంగా అమ్ముతుంటారు కదా, వెరీ ఛాన్స్ ప్రాపర్టీ అండి మనకైతే వచ్చేటివన్నీ. కాబట్టి ఆ విషయం చెప్తున్నానండి. ఫీడ్ చేసుకోండి నెంబర్, స్టేటస్ చూడండి ఎప్పటికి మాది చూసినట్టయితే అతి తక్కువ ధర ల్యాండ్ మీకు మీ అందుబాటులో ఉంటుందండి. హైదరాబాద్కి 100 కిలోమీటర్లే కావాలని కూర్చోకండి. మా ఛానల్ ద్వారా కాకుండా ఇంకే ఛానల్ ద్వారానైనా సరే హైదరాబాద్కి 100, 120 కిలోమీటర్లు, 130 పోయినా సరే తక్కువ రేట్లో ఉన్నాయి తోటలు కానీ ఖాళీ ప్లేసులు కానీ మీకు తగ్గట్టు మీకు సెట్ అయ్యేటటువంటి ల్యాండ్ ఎంచుకోండి, భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ దగ్గర నా దాన్నే తీసుకోవాలని ఏమీ లేదండి. మంచి పేపర్లు క్లియర్ ఉన్న బాపతివి ఎవరి దగ్గరనైనా ఏ ఛానల్ దగ్గరనైనా తీసుకోండి. భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఓకేనా? ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ మాత్రం ఓన్లీ 20 lakhs for acre.